హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పాత లేదా కొత్త పన్ను విధానంలో ఏది మంచిదో తెలుసుకునేదానికి మనమైతే ఈ వీడియో చేయడం జరిగిందండి. అలాగే జులై 31 అనేది డెడ్ లైన్ అండి ఈ ఫైలింగ్ రిటర్న్స్కి మనమైతే అప్లై చేసుకునే దానికి. సో ఈ ఫైలింగ్కి 31 లోపల అయితే అందరూ కూడా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇంకా ఎవరైనా పెండింగ్ ఉంటే చేసుకోండి. సో పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. మీరైతే వీడియోని ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడేటప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక్కడ విషయానికి వచ్చినట్లయితే జూలై 31 తర్వాత 5,000 ఫైన్ అయితే పడుతుందన్నమాట. ఐటీఆర్ కనుక ఫైల్ చేసేందుకు గడువు మనకు 31 అయితే ఇచ్చారు. ఈ లోపల అయితే మనము పూర్తి చేయాల్సిన అవసరం అయితే ఉందండి. సో నిబంధనల ప్రకారం 31 డిసెంబర్ వరకు కూడా ఐటీఆర్ ఫైల్ చేసుకునే అవకాశం ఉన్నా కూడా ఉచితంగా చేసుకునేందుకు మాత్రమే ఈ జూలై 31 వరకు గడువు ఉంది. వార్షిక ఆదాయం 5 లక్షల కంటే ఎక్కువ ఉన్నవారు ఆ తర్వాత చేస్తే, అంటే జూలై 31 తర్వాత చేస్తే 5 లక్షలు లేదా అంతకంటే తక్కువ ఉన్నవారు 1000 రూపాయలు, 5 లక్షలు ఉన్నవారు 5,000 రూపాయలు అయితే పెనాల్టీ కట్టాల్సి ఉంటుంది. అలాగే పన్ను మొత్తం వడ్డీ పైన కూడా వడ్డీ కూడా చెల్లించాల్సి అయితే ఉంటుందండి. పన్ను పైన ఎంత అయితే వడ్డీ ఉంటుందో అంత కూడా. ఇక ఆదాయ పన్ను రిటర్న్స్ ఫైల్ చేసుకునేందుకు ఇంకొక జస్ట్ మనకి ఒక వారం మాత్రమే గడువు ఉంది. సో జూలై 31న ఈ గడువు ముగుస్తుంది కాబట్టి ఇప్పటికే లక్షల మంది రిటర్న్స్ ఫైల్ దాఖలు చేశారు. ఇంకా కొంతమంది కొత్త పన్ను విధానమా పాత పన్ను విధానమా ఏది ఎంచుకుంటే బాగుంటుంది అనే సందేహంలోనే ఉండిపోయారండి. గత ఏడాది నుంచి కొత్త పన్ను విధానం డిఫాల్ట్గా మారింది. అయినప్పటికీ తమకు అనువైన పన్ను విధానాన్ని ఎంచుకునే వెసులుబాటు అయితే ఉంది. కొన్ని లెక్కలు వేసుకోవడం ద్వారా దీన్ని ఏది మేలు జరుగుతుంది అనేది తెలుసుకోవచ్చు. సరైన పన్ను విధానం తెలుసుకునేందుకు ముందు కొన్ని విషయాలను అయితే పరిశీలించాలి. ఉదాహరణకు 7 లక్షల వరకు నో ట్యాక్స్. గత ఆర్థిక సంవత్సరం 2023-24కు సంబంధించి మీ మొత్తం ఆదాయం ఎంత ఉంది అనేది లెక్క వేసుకోవాలి. శాలరీ ఆదాయం, అలాగే ప్రయోజనాలు, వడ్డీలు, అలాగే డివిడెండ్లు, ఇతర ఆదాయాలన్నీ లెక్కించి ఇందులో నుంచి పన్ను మినహాయింపు తీసేశాక పన్ను వర్తించే ఆదాయం పన్ను వస్తుందండి. సో కొత్త పన్ను విధానం ఎంచుకుంటే 7 లక్షల వరకు సెక్షన్ 87A ద్వారా అయితే రిబేట్ వస్తుంది. అంటే 7 లక్షల వరకు అంటే ఇక్కడ మనకు 7 లక్షల రూపాయల లోపల ఎవరైతే ఉంటారో ఆదాయము, సో కొత్త పన్ను విధానం ఎంచుకొని ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ అయితే కట్టనవసరం లేదండి. దీనికి 50,000 స్టాండర్డ్ డిడక్షన్ అదనం. సో మొత్తం 7 లక్షల 50,000 వరకు కూడా పన్ను వర్తించదు కొత్త పన్ను విధానంలో అయితే కనుక. అదే పాత పన్ను విధానంలో మనకు ఆదాయము 5 లక్షల లోపు ఉన్నప్పుడు రీబేట్ వస్తుంది. అంటే వ్యాపారం, వృత్తి ద్వారా ఆదాయం ఉన్నవారు, ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడింగ్ చేసేవారు ఈ ఒకసారి కొత్త పన్ను విధానం ఎంచుకొని రిటర్న్స్ ఫైల్ చేసినట్లయితే మళ్ళీ పాత పన్ను విధానంలోకి మారలేరు. అయితే ఉద్యోగులు కొత్త లేదా పాత పన్ను విధానాలకి ఎప్పుడైనా మారవచ్చు, వాళ్ళకి అవకాశం ఉంది. కొత్త విధానంలో టీడీఎస్ కట్ అయిన రిటర్న్ సమయంలో పాత పద్ధతిలోకి వెళ్ళవచ్చు, అలాగే కొత్త విధానంలోకి మారవచ్చు. ఇక పాత పన్ను విధానంలో సెక్షన్ 80C, అలాగే సెక్షన్ 80D, section 80E, home loan వడ్డీ, హౌస్ రెంట్లు అలవెన్స్, హెచ్ఆర్ఏ వంటివి క్లెయిమ్ చేసుకోవచ్చు. వీటికి సంబంధించి పెట్టుబడులు ఉన్నవారు పాత పన్ను విధానం ఎంచుకోవడము బెస్ట్. సో ఈ ఫైలింగ్ పోర్టల్లో క్యాలిక్యులేటర్ అందుబాటులో ఉంటుంది. దాని ద్వారా ఏ విధానం మేలు అనేది కూడా మీరైతే తెలుసుకోవచ్చండి. సో కాబట్టి ఈ విధంగా మనకి 7.5 లక్షల వరకు కూడా కొత్త పన్ను విధానంలో అయితే ఎటువంటి ఇది ట్యాక్స్ అనేది కట్టనవసరం లేదు, రీబేట్ అనేది వస్తుంది. అలాగే పాత పన్ను విధానంలో 5 లక్షల తర్వాత ఎక్కువ 5 లక్షల నుంచి ఎవరికైనా ఆదాయం ఉన్నట్లయితే వారికి 5 లక్షల నుంచి రీబేట్ అయితే ఉంటుంది. సో దీని ద్వారా మీ ఆదాయాన్ని బట్టి మీ 2023 to 2024 ఇయర్కి సంబంధించి మీకైతే ఆదాయం చెక్ చేసుకుని, సో దీని ద్వారా మీరైతే ఏది మేలు అనేది అయితే చేయొచ్చండి. సో ఒకవేళ మీరు కనుక జూలై 31 తర్వాత పే చేయాలి అనుకున్నట్లయితే 5 లక్షల పైన ఆదాయం ఉన్నవారు 5,000 జరిమానా చెల్లించాలి. అలాగే 5 లక్షల లోపు ఉన్నవారు ఒక 1,000 రూపాయల మటుకు అదనంగా జరిమానా చెల్లించాలి. దీంతోపాటు వడ్డీ కూడా చెల్లించవలసి అయితే ఉంటుంది ఫ్రెండ్స్.